JLTV7 news కి స్వాగతం. GHMC Kukatpally zone Moosapet circle పరిధిలోని కైతలాపూర్ డంపింగ్ యార్డ్లో నూతనంగా నిర్మించిన శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయంలో శ్రీ నల్లపోచమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలతో పాటు చండీ హోమం కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఘనంగా జరిగాయి. శ్రావణమాసం ఆదివారం తెల్లవారుజాము నుంచి శాస్త్రోక్తంగా పండితులచే మంత్రోచ్చారణలతో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరిగాయి. తదనంతరం ఆలయ ప్రాంగణంలో చండీ హోమం కూడా జరిగాయి. telangana రాష్ట్ర స్వచ్ఛ auto tippers rickshaw drivers union JAC chairman Ethari Gopi నేతృత్వంలో స్వచ్ఛ ఆటో 30 సర్కిల్ యూనియన్ కార్మికులు నిర్వహించిన ఆయా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త ప్రముఖులు మిట్ట అంబికా సత్యారెడ్డి, శ్రీ నల్లపోచమ్మ విగ్రహదాత ఆయా కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో పారవస్యంతో పండితులచే నిర్వహించారు. ఈ రోజు జరిగిన ఆయా కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే మంగళవారం నాడు అమ్మవారికి బోనాలు, తొట్టెల ఊరేగింపు తదితర కార్యక్రమాలు భక్తజన సందోహం నడుమ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా మీడియాతో జేఏసీ చైర్మన్ ఎత్తరి గోపి వివరించారు. ఈ బోనాల ఉత్సవాలు అధిక సంఖ్యలో భక్తులు, కార్మికులు, జీహెచ్ఎంసీ అధికారులు కూడా పాల్గొనాలని గోపి విజ్ఞప్తి చేశారు. ఎత్తరి గోపితో పాటు ప్రైవేట్ డ్రైవర్స్ యూనియన్ నేతలు Jagadish, Venkanna, Somanna, Serilingampally president Satyareddy, Kukatpally circle convener S Kumar, Balanagar convener B Kumar, కోశాధికారి జి వెంకటేశ్వరరావు, గ్రేటర్ Hyderabad ముఖ్య నేతలు, స్వచ్ఛ ఆటో నాయకురాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వసమానజ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వసమానజ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద.
ఆర్తి సమర్పయామి. గ్రామ దేవత నల్లపోచమ్మ తల్లికి.
తీసుకో, తీసుకో. ఇంకా ఉంటాను కదా, ఆడ తీసుకోవచ్చు, అందరు తీసుకుంటారు.
क्या ईश्वर अच्छा है?
अच्छा.
ఈరోజు ఖైతాపూర్ డంపింగ్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ జరగడానికి ముఖ్య కారకులైన గోపి అన్నకైతేంది, నాకు జగదీష్ అన్నకైతేంది, వెంకన్నకైతేంది, మన తోటి కార్మికులు అందరి సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ గుడిని పూర్తి చేయడం జరిగింది. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందరికీ సంతోషంగా అందరికీ మంచి జరగాలని ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం. అలాగే ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని అనుకుంటాం. అందరి సహకారంతో నల్లపోచమ్మ తల్లికి మనం అందరం ముందుండి నడిపించుకుందామని అందరినీ కోరుకుంటున్నాం. నాకు సహకరించిన ప్రతి ఒక్క కార్మికులకి, నాయకులకి, అలాగే నేను పిలిచినందుకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై నల్లపోచమ్మ తల్లి, జై జై నల్లపోచమ్మ.
జై నల్లపోచమ్మ. జిహెచ్ఎంసి కూకట్పల్లి జోన్లో ఉన్నటువంటి కైతలాపూర్ ట్రాన్స్ఫర్ స్టేషన్లో గత 5-6 సంవత్సరాల కిందట మేము నిర్మించినటువంటి ఒక ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ఈరోజు గుడికి అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి అన్నగారు ఈ యొక్క అమ్మవారిని ఇప్పిడంలో అన్న మన దేవాలయానికి అమ్మవారిని విగ్రహాన్ని దాతగా ఉండే ముందుకు వచ్చిండు. మరి అన్నగారి చేతుల మీదుగానే ఈరోజు ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. మరి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దయతోని అందరూ మంచిగా ఉండాలి. మరి ఈరోజు ప్రతిష్టాపన అయింది. మరి అదేవిధంగా మంగళవారం రోజు బోనాల కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు విఐపీలు కూడా ఇక్కడికి రాబోతున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క జోన్ నుంచి అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనాలని కోరుతున్నాను.
గత 15 సంవత్సరాల క్రితము డంపింగ్ యార్డు నిర్మించడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల తర్వాత 14 సంవత్సరాల తర్వాత అమ్మవారి గుడి Hyderabad డంపింగ్ యార్డ్లో నిర్మించుకున్నాము. కొన్ని కొన్ని అనేక కారణాల వల్ల ఆగిపోయింది. మరి ఎత్తరి గోపన్న సమక్షంలో, జయసిన సమక్షంలో మరి అన్న సత్తారెడ్డి వాళ్ళ దంపతులు విగ్రహ ప్రతిష్ఠ ఎంత ఖర్చు కానీ నేను చేస్తాని సత్తారెడ్డి అన్న వాళ్ళ కుటుంబం ముందుకొచ్చి ఈ రోజు అమ్మవారిను స్వయంగా ఎంత ఖర్చు అయినా ముందుకొచ్చి చేసి ఇవాళ అమ్మవారిని గుళ్ళో కూర్చోబెట్టినందుకు సంతోషం. ఇక్కడ ఉన్న కార్మికులు కానీ, ఇక్కడ ఉన్న పనిచేసే ప్రతి ఒక్కరు లీడర్లు కానీ, కార్మికులు కానీ అన్న కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకా కూడా ముందు ముందు కార్యక్రమాలు అందరం కలిసికట్టుగా ఏ యూనియన్లు ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా అన్ని పక్కకు పెట్టి అమ్మవారికే కోసం కాబట్టి ప్రతి ఒక్క లీడర్లు కానీ కార్మికులు కానీ ముందుకొచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని, రేపు మంగళవారం జరగబోయే కార్యక్రమం కూడా అందరూ పాల్గొనాలని కోరుతున్నాం.